ఓం నమ శివాయ, శివాయ గురువే నమః. Dheemahi Bhakthi Channelకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు జూన్ 27, 2025 శుక్రవారం రోజున పంచాంగ విశేషాలు. ఈరోజు విశ్వావసునామ సంవత్సర ఉత్తరాయణ గ్రీష్మ ఋతు ఆషాఢమాస శుక్లపక్ష విధియ పగలు 1:22 వరకు ఉంటుంది. ఆ తర్వాత తదియ ప్రారంభమవుతుంది. సూర్యోదయం ఉదయం 5:45 అవుతుంది. సూర్యాస్తమయం సాయంత్రం 6:55 అవుతుంది. నక్షత్రము పునర్వసు నక్షత్రము ఉదయము 9:44 వరకు ఉంటుంది. ఆ తర్వాత పుష్యమి నక్షత్రము ప్రారంభమవుతుంది. వర్జము సాయంత్రం 3:04 నుండి 4:38 వరకు ఉంటుంది. దుర్ముహూర్తము ఉదయం 8:24 నుండి 9:12 వరకు ఉంటుంది. రాహుకాలము ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు గంటన్నర పాటు ఉంటుంది. ఆ తర్వాత యమగండము సాయంత్రం 3 గంటల నుండి 4:30 వరకు ఉంటుంది. ఈ రోజంతా శుభంగా జరగాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. శుభం.